రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించిన సూళ్లూరుపేట ప్రస్తుత శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య మరోసారి అఖండ మెజారిటీతో గెలుపుకు కృషి చేయాలని సూళ్లూరుపేటలో జరిగిన సమావేశంలో పార్టీ నాయకులకు పిలుపునిచ్చిన రాష్ట్ర విద్యుత్ మరియు అటవీ శాఖ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఇక్కడ కానీ అక్కడ కానీ మీకు చట్టాన్ని విస్మరించి అనేక నామినేషన్ పద్ధతులు తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి కట్టబెట్టారు. ఇవన్నీ కూడా మనం రామచంద్రన్న గారికి చెప్పాలి, ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. తర్వాత మండల ysrcp అధ్యక్షుడు ఆయన పార్టీలో కష్టపడి పనిచేశాడు. ఓదార్పు ఆయన పొట్టు వ్యాపారం చేస్తుంటే దాన్ని ఆపించడం, పార్టీ నాయకులు ఆపించడం అనేది ధర్మం కాదు. సరే, ఇంకొక ఆయన ఉన్నాడు, మా అల్లుడు గారు. నేనేమో టికెట్ తెచ్చింది, నేనేమో జగన్ రెడ్డి దగ్గర తెచ్చింది, ఎవరికి చెప్పలేదు, నేను పోయి తీసుకొచ్చాను, నువ్వు తీసుకొచ్చావు, మంచిది, సంతోషం. ఎలా గెలవాలి? ఊరూరు పోయి వ్యవహారాలు చేస్తే గెలిచిపోతాం. ఆయన ఒక మండల స్థాయి నాయకుడు అంతే ఆయన పరిస్థితి. కానీ అందరినీ కలుపుకోవాలి. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలుపుకోకుండా నువ్వు ysrcp వాళ్ళ మీద పడి నానా రచ్చ చేసి రోడ్లు తిరిగి ఏంటి అసలు ఎలక్షన్ ఇవన్నీ కూడా అన్న మందలించాల్సినటువంటి పరిస్థితి ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదో విని తలగించుకుంటా వెళ్ళేటువంటి మనస్తత్వం కాదు. ఈరోజు నాయుడుపేట టౌన్లో ఒక ప్రముఖ ముస్లిం కుర్రోడు వెళ్ళాడు. పోరాటం చేయాలి ఆ టౌన్లో. మన పరిస్థితి చాలా బలహీనంగా.